కార్తీక మాసంలో దీపదానం విశిష్టత. కార్తీక మాసంలో దీపదానం చేస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయో తెలుసుకుందాం. కార్తీక మాసంలో పత్తిని చక్కగా తీసుకొని వత్తి చేసి వరి పిండితో కానీ గోధుమ పిండితో కానీ చేసిన ప్రమిదలలో నెయ్యి పోసి దీపం వెలిగించి ఆ దీపాన్ని పురోహితునికి దానం చెయ్యాలి. ఇదే విధంగా నెలంతా దానం ఇచ్చి నెలాఖరున వెండి ప్రమిదలో బంగారపు రంగుతో అంటే పసుపును పూసిన పత్తితో దీపం వెలిగించి దానిని బ్రాహ్మణునికి దానం చేయండి. ఆపై బ్రాహ్మణునికి అన్నదానం కూడా చేయండి. దీపాన్ని దానం చేసేటప్పుడు సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపత్ సుఖావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ అనే మంత్రాన్ని మనస్సులో ధ్యానించి దానం చేయాలి. ఇలా స్త్రీలు కానీ పురుషులు కానీ దీపదానం చేస్తే విద్య, దీర్ఘాయువు, అష్టైశ్వర్యాలు, స్వర్గప్రాప్తి లభిస్తుంది. కార్తీక మాసంలో దీపదానం చేస్తే తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాలు తొలగిపోతాయి. దీపదానం మహిమను గురించి వివరించే కథ చెప్పుకుందాం ఇప్పుడు. పూర్వం ద్రవిడ దేశంలో పరమలోభిగా ఓ స్త్రీ జీవించేది. తమకంటూ ఎవ్వరూ లేని స్థితిలో ఉన్న ఆ మహిళ బిచ్చమెత్తుకుంటూ తనకని వంట చేసుకోక ఇతరుల ఇళ్లల్లో తింటూ బతికేది. అంతేకాకుండా ఎవరికీ దాన ధర్మాలు చేయదు. ప్రతి పైసాను కూడబెట్టుకునేది. పుణ్యక్షేత్రాలకు వెళ్ళేది కాదు. పరమ లోభిగా బ్రతుకు వెళ్ళదీస్తోంది. శుచి శుభ్రత లేకుండా జీవితాన్ని గడుపుతూ ఏదో ఒక మార్గంలో వెళ్తున్న ఆమెకు ఓ రోజు ఉత్తముడైన బ్రాహ్మణుడు ఉపదేశం చేస్తాడు. ఆ ఉపదేశం మేరకు కార్తీక మాసం పూర్తిగా చల్లటి నీటితో స్నానం చేసి దీపదానం చేసింది. కొద్ది రోజుల తర్వాత ఆమె ఆరోగ్యం క్షీణించి మరణించింది. అయితే ఇతరులకు దానం, పుణ్యక్షేత్రాల సందర్శన చేయని ఆమెకు దీపదానం చేయడం ద్వారా స్వర్గప్రాప్తి లభించింది. మరి ఈ కథను వశిష్ఠుడు జనక మహారాజుకు మోక్ష మార్గాలను ఉపదేశించే సమయంలో పేర్కొన్నట్లు పురాణాలు చెప్తున్నాయి. ధన్యవాదములు. సర్వేజన సుఖినో భవంతు.
అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ. సూర్యునితో శబదమునే చేసే దీపము, మీరు లేని సమయమున వెలుగుతానని. సూర్యునితో శబదమునే చేసే దీపము, మీరు లేని సమయమున వెలుగుతానని. సూర్యుడిచ్చే వరమును మొదటి పూజ గొనుమని, సూర్యుడిచ్చే వరమును మొదటి పూజ గొనుమని. దీప పూజ మొదలుతో పూజలన్నీ జరుగును. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ. కోటి శుభములను గూర్చే దీపకాంతులు, చీకటిని తొలగించే ఔషధములు. కోటి శుభములను గూర్చే దీపకాంతులు, చీకటిని తొలగించే ఔషధములు. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ. దీపలక్ష్మీ నమోస్తుతే.